హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఐదు వందల రూపాయల నోట్లు రద్దు అంటూ వస్తున్న వార్తలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. అంటే ఐదు వందల రూపాయల నోట్లు రద్దు అవుతాయా ఏంటి ఏందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక గత కొద్ది రోజులుగా ఇంటర్నెట్లో ఐదు వందల నోట్లు భవిష్యత్తుపై పెద్ద ఎత్తున పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సామాన్యుల్లో నెలకొన్న ఆందోళనను తొలగిస్తూ ప్రభుత్వం అధికారికంగా స్పందించింది. సోషల్ మీడియాలో ఐదు వందల నోట్ల రద్దు గురించి జరుగుతున్న ప్రచారంలో ఎంత నిజముందో వివరిస్తూ పిఐబి కీలక స్పష్టత ఇచ్చింది. మార్చి రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఏటీఎంలలో ఐదు వందల నోట్లు అందుబాటులో ఉండవనే ప్రచారం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మరోసారి డిమానిటేషన్కి సిద్ధమవుతున్న క్రమంలో ఇకపై దేశంలో వంద నోటే అతిపెద్ద కరెన్సీగా ఉండబోతుందనే వార్తలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఈ వార్తల్లో నెట్టింట విపరీతంగా షేర్ కావడంతో పదేళ్ల క్రితం జరిగిన నోట్ల రద్దు కష్టాలను గుర్తు చేసుకుంటూ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక ఈ పుకార్లను పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం తీవ్రంగా ఖండించింది. ఐదు వందల రూపాయల నోట్లను నిషేధించే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి లేదని పిఐబి స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవమని, అటువంటి తప్పుడు సమాచారాన్ని ఎవరూ నమ్మొద్దని కోరింది. కరెన్సీ మార్పుల గురించి ఆర్బీఐ కానీ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కానీ ఎలాంటి ప్రకటన చేయలేదని తేల్చి చెప్పింది. తప్పుడు సమాచారాన్ని బహిర్గతం చేస్తూ ఒక స్క్రీన్ షాట్ను కూడా పిఐబి షేర్ చేసింది. ప్రభుత్వ విధానాలు లేదా ఆర్థిక నిర్ణయాలకు సంబంధించిన సమాచారం కోసం కేవలం అధికారిక వెబ్సైట్లు, ధృవీకరించబడిన ప్రభుత్వ సోషల్ మీడియా ఖాతాలను మాత్రమే అనుసరించాలని సూచించింది. కాబట్టి మీ దగ్గర ఉన్న ఐదు వందల నోట్లు పూర్తి సురక్షితం. వాటి రద్దు గురించి వస్తున్న వార్తలు కేవలం సృష్టించిన పుకార్లు మాత్రమే. ఇటువంటి మెసేజ్లను ఫార్వర్డ్ చేయకుండా ఉండటం బాధ్యతాయుతమైన పని.